హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జపాలి హనుమాన్ మందిర్కి ఎలా వెళ్ళాలి అనేది రూట్ మ్యాప్ ఈరోజు వీడియో తీయబోతున్నాను. ఈ జపాలి హనుమాన్ మందిరం అనేది తిరుమలకి ఏడు కిలోమీటర్లు అన్నమాట, పాప వినాశనం రూట్న. సో అయితే ఇక్కడికి రావాలి అంటే మనకి బస్సులు కానీ కార్లు కానీ ఇక్కడ స్టాప్ చేస్తాయి అన్నమాట. ఈ రూట్ కానీ వెళ్తే మనం ఆకాశగంగా, పాప వినాశనం ఇలా వెళ్ళొచ్చు. ఈ జపాలికి రావాలంటే తిరుమలలో పాప వినాశనం బస్సులు ఉంటాయి. సో దానికి ఏంటంటే ఆరు పుణ్యక్షేత్రాలు కలిపి టూర్ అనమాట. ఒక ఏ బస్సు అయినా ఎక్కొచ్చు, ఏ బస్సు అయినా దిగవచ్చు. అయితే నేను జపాలికి మాత్రం టికెట్ తీసుకున్నాను. ఈ జపాలికి ఎంత అంటే ముప్పై రూపాయలు అనమాట మనిషికి. సో ఎవరైనా సరే కారులో వాటిలో వచ్చే వాళ్ళు ఇక్కడ ఆగిపోవాలి. ఇక్కడ నుంచి మనకి ముందుకు పోతే కారు పార్కింగ్ ఉంటుంది. తర్వాత అక్కడ నుంచి మెట్ల ద్వారా మనం వెళ్తూ ఉండాలి. సో మా ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ పెట్టినా పెద్ద పెద్ద చెట్లు, చల్లటి వాతావరణం. సో ఎంత బాగుందో. మేము ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా జపాలి దానికి జపాలికి వచ్చేసాం. ఇక్కడ నుంచి నడక మొదలు పెట్టాం. సో ఎక్కడ చూసినా మనకి పెద్ద పెద్ద చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, సో అలాగే చల్ల గాలి బాగా వీస్తుంది. సో ఇలాగే మనం వెళ్ళాలన్నమాట. సో ఇది జపాలికి రావాలంటే బైక్ పార్క్ చేసుకునే ప్లేసు, అలాగే కార్లు పార్క్ చేసుకోవాలంటే ముందుకెళ్ళాలి. ఆల్రెడీ ఒక కారు వెళ్తుంది చూడండి. సో అలా ముందుకెళ్తే అక్కడ ఒక కార్ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అక్కడ మనం కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఇది కార్ పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ కార్లు కానీ బైకులు కానీ అన్ని పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి నడక ద్వారాన మనం టెంపుల్కి వెళ్ళాలి. ఇట్లా మెట్ల ద్వారా వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. కిలోమీటర్ వెళ్తే జపాలి టెంపుల్ వస్తుంది అన్నమాట. సో ఇక్కడ ఎక్కడ చూసినా మనకి చెట్లు, మెట్లు, పక్కన చూడండి ఒక రూట్ ఏదో ఏర్పాటు చేస్తున్నారు. సో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. జనాభా వెళ్తున్నారు. ఉదయాన్నే ఏడున్నర అయినా సరే జనాభాలు బాగానే ఉన్నారు. జనాభా అందరూ స్వామివారిని దర్శించడానికి వెళ్తున్నారు. సో చూడండి, ఇలాగ మనం జపాలికి వెళ్తాం. ఇక్కడ ఒక అమ్మవారి చెట్టు ఉంది. సో దానికి ఇక్కడ అమ్మవారి ఫోటో ఉంది. సో అలాగే ఇదండి మనం ఇలా వచ్చాం అన్నమాట రూట్. సో ఇలానే మనం పైకి వెళ్తూ ఉందాం.
ఈ జపాలి ప్రాంతానికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇది ఎక్కడో తెలియని మనసు ఉల్లాసంగా ఇది కూడా ఉంటుంది. సో చుట్టూ పచ్చని చెట్లు, అక్కడక్కడ చిన్న చిన్న కాలువల రూపంలో, వాగుల రూపంలో పైనుంచి జలపాతాలు వస్తుంటాయి. నెక్స్ట్ అలాగే మీకు ఎంత వేడి సమయంలో అయినా, అంటే ఎంత వేసవిలో ఎండలు ఎక్కువ ఉన్నా సరే ఇక్కడ చాలా చల్లగా ఉంటుందన్నమాట. టెంపుల్ దగ్గర ఇంకా బాగుంటుంది. కొంత దూరం ఏంటంటే మనం ఎక్కుతూ వచ్చాం, ఇప్పుడు మనం దిగుతూ వెళ్ళాలన్నమాట. అంటే కొంత దూరం మెట్లు ఎక్కుతూ రావాలి. ఇప్పుడు ఏంటంటే మనం మెట్లు దిగుతూ పోతుంటాం. సో మీరు ఈ జపాలిని అయితే మిస్ అవ్వద్దు తిరుపతికి వచ్చినప్పుడు. జపాలి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఏంటంటే వర్షాకాలంలో అయితే ఇక్కడంతా విపరీతంగా వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. పైన మనకి కోనేరు ఉంది, కోనేరు పక్కన టెంపుల్, టెంపుల్ వెనకాల ఇంకొక గుండం లైఫ్లో ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకానికి ఇక్కడ నుంచి నీళ్ళు వెళ్తాయని చెప్పి కొంతమంది చెప్పారు. సో అది నిజమో అబద్ధం అయితే తెలియదు. అయితే ఇది దీనికైతే చాలా ప్రాముఖ్యత ఉంది. సో కొన్ని సంవత్సరాల క్రితం టీటీడీ వాళ్ళు కూడా ఆంజనేయ స్వామి ఇక్కడే పుట్టాడు అని చెప్పి కొన్ని చర్చలు అయితే కూడా జరిగాయి అన్నమాట.
టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ ఈ చెట్టు పైన చిన్న అడవి ఉడతలు ఉంటాయన్నమాట, ఎర్రగా ఉంటాయి. వాటి పేరేంటో సరిగ్గా తెలియదు. సో ఇవి కొబ్బరి చిప్పలు ఏకంగా తినేస్తాయి అన్నమాట. అవి ఇప్పుడు లేవు, ఉంటే దాన్ని మళ్ళీ వీడియో తీస్తాను. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఆ వాటికి మటుకు మిస్ అవ్వద్దండి, వాటికి ఏదో ఒకటి తెలియదానికి వెయ్యి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఈ కోనేరులో ఏంటంటే ఇప్పుడు మునగకుండా చేస్తున్నారన్నమాట. ఇక్కడ మీరు ఎక్కడ చూసినా గుడి అనేది ఆలయం గోల్డ్ కలర్లో ఉంటుంది, రిమైనింగ్ మొత్తం ఇక్కడ సింధూరంగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే చెట్టుకి స్వయంగా వినాయక స్వామి వారు వెలిచారనమాట. సో అది కూడా చూపిస్తాను మీకు. ఈ షాప్లో ఏంటంటే ఆంజనేయ స్వామి దండకాలు ఉంటాయి, అలాగే ఇలా జెండాలు ఉంటాయి అన్నమాట, మన ఇంటికి కట్టుకోవడానికి, బండికి కట్టుకోవడానికి. అలాగే ఇక్కడ ఇంకోటి ఏంటంటే సింధూరం ఉంటుంది. సో ఈ సింధూరాన్ని కానీ కొనుక్కొని మనం స్వామి దగ్గర పూజ చేయించుకొని మనం తెచ్చుకుంటే ఇంటికి రోజు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే పిల్లలకి రాత్రి నిద్రపోయేటప్పుడు పెడితే ఎటువంటి పీడకలలు రావని ఇక్కడ చాలామంది నమ్మకం. సో నేను ప్రతిసారి పోయినప్పుడల్లా సింధూరం అయితే తెచ్చుకుంటాను. అలాగే ఇక్కడ తమలపాకులు తీసుకెళ్తే తమలపాకులతో స్వామివారికి అభిషేకం చేస్తారన్నమాట. సో చాలా బాగుంటుంది. సో తమలపాకుల ఆంజనేయ స్వామితో అభిషేకం చేస్తారు, ఇంకా బాగుంటుంది. సో మీరైతే మిస్ అవ్వద్దు. సో ఇలాంటి మనం జపాలి తీర్థం చేరాలి. సో జపాలి తీర్థం యొక్క చరిత్రను మీకు మరొక వీడియోలో అందిస్తాను. సో వీడియో లెంత్ అవుతుందని చెప్పి ఓన్లీ జపాలికి ఎలా చేరాలని మాత్రమే ఈ వీడియోలో ఇచ్చాను అనమాట. So thank you, thank you very much.